Welcome to V1 news. సాలుర బోనాలు సాంప్రదాయం శోభాయమానం. భక్తి సంధ్యలో బోనం ఊరేగింపు. పల్లె వీధుల్లో పోతురాజుల గర్జన. అమ్మవారికి నైవేద్యాలతో నిండిన భక్తి సందడి. సాలుర వీధుల్లో బోనాల ఉత్సవ వైభవం. నిజామాబాద్ జిల్లా సాలూర మండలం తెలంగాణ రాష్ట్రంలోని పల్లెలకు ప్రత్యేకమైన ప్రాధాన్యం ఉన్న బోనాల పండుగను సాలూర గ్రామంలో ఆదివారం నాడు ఘనంగా నిర్వహించారు. పల్లె అంతా పండగ శోభను సంతరించుకుంది. బోనమెత్తిన సాలూర గ్రామం సిగ ఊదుతున్న భక్తజనం ఆనంద గీతాలతో ఆలయాల వరకు బోనం ఊరేగింపు జరిగి గ్రామాన్ని మంత్రముగ్ధుల్ని చేసింది. పోటు పోసుకునేలా పోతురాజుల కాళ్లకు గజ్జెలు కట్టుకుని గ్రామ వీధుల్లో నాట్య ప్రదర్శనలు చేశారు. గ్రామ మహిళలు సాంప్రదాయ దుస్తుల్లో బోనాలు మోసుకుంటూ అమ్మవారికి నైవేద్యాలు అర్పించారు. ఆలయాల వద్ద సామూహిక నైవేద్యాలు, సాంప్రదాయ సంగీతం, అన్నదాన కార్యక్రమాలు అత్యద్భుతంగా కొనసాగాయి. పల్లెను తలపిస్తున్న వీధులు తిరిగి ఒకసారి తెలంగాణ సంస్కృతి గర్వకారణంగా నిలిచాయి. గ్రామ పెద్దలు, యువకులు, సాంస్కృతిక సంఘాలు కలిసి పండుగను విజయవంతంగా నిర్వహించారు. ఈ బోనాల సందర్భంగా గ్రామానికి చెందిన ఎన్నో కుటుంబాలు గ్రామానికి వచ్చి పండుగను కలిసి జరుపుకున్నారు. ఇది పల్లె కౌముది కన్నా ఎక్కువగా భక్తి, సంస్కృతి, సమైక్యత కలయికగా కనిపించింది.
ఈరోజు ఏదైతే సాలుర గ్రామంలో ఆనవాయితీగా కొన్ని సంవత్సరాల నుంచి బోనాల పండుగ నిర్వహించడం జరుగుతుంది. అలాగే ప్రతి సంవత్సరము బోనాల పండుగ కానీ, బతుకమ్మ పండుగ కానీ, ఊర పండుగలు కానీ ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. అన్ని కులాలకు అతీతంగా మూకుమ్మడిగా అంత జనసందడిలో ఆడపడుచుల అక్క చెల్లెళ్ళ మధ్యలో అన్ని కులాల వారము ఈరోజు ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈరోజు సాలుర గ్రామాన్ని రక్షించడానికి కాపాడుతుందంటే ఈరోజు మహాలక్ష్మి దేవుడు మరియు పోషమ్మ తల్లి ఈరోజు ఊరినంతా చల్లగా ఉంచాలని, ఈరోజు మేము ఎన్ని పంటలు చేసినా ఈరోజు మా సాలుర గ్రామంలో ఈరోజు 300 నుంచి 400 బోనాలు వెళ్ళినాయి. అది ఆడపడుచుల పుణ్యమే అని కోరుతున్నాం. ఈరోజు కర్ణదేవుడు కూడా, ఈరోజు వానదేవుడు కరుణిస్తే పుష్కలంగా వర్షాలు పడాలని మేము గ్రామం తరపున ఆ దేవతల్ని ఈరోజు పూజించుకుంటున్నాం. ఏందనగా ఈరోజు గ్రామంలో అతిపెద్ద పండగ ఏదంటే బతుకమ్మ పండగ మరియు బోనాల పండగ. ఈ అక్క చెల్లెళ్ళ పుణ్యంతో ఈరోజు సాలుర గ్రామాన్ని అన్ని దేవతలు చల్లగా చూడాలని కోరుకుంటూ ఆ మహాలక్ష్మి తల్లిని, పోచమ్మ తల్లిని నిండు నూరేళ్లు మేమంతా మా గ్రామస్తులంతా ఆరోగ్యాలతో, ఆయురారోగ్యాలతో, ధనంతో, పంటలతో సౌభాగ్యం ఉండాలని కోరుకుంటూ ఆ దేవుని మొక్కుకుంటున్నాం.
తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం మన తెలుగింటి ఆడపడుచుల ముఖ్యమైన పండుగైన బోనాల పండుగను ఎంతో ప్రతిష్టాత్మకంగా, ఘనంగా రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తుంది. దానిలో భాగంగా సాలూర మండల కేంద్రంలో నేడు ఆదివారం రోజున గ్రామంలోని కులమతాలకు అతీతంగా మహిళలందరూ ఏకమై మన బోనాలను తీసుకొని గ్రామ శివారులోని మహాలక్ష్మి టెంపుల్ వద్దకు రావడం జరిగింది. ఈ సందర్భంగా యువకులు, పెద్దలు, గ్రామ ప్రజలు, ప్రజాప్రతినిధులు, నాయకులు ఎంతో ఘనంగా శివసత్తుల పూనకాలతో, పోతరాజుల విన్యాసాలతో తరలి రావడం జరిగింది. ఈ సందర్భంగా మహిళా మనులు గ్రామంలోని ఆలయాల్లో గ్రామ దేవతలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ పండగ ప్రత్యక్షం ఏంటంటే శ్రావణ మాసంలో నిర్వహించే ఈ పండగ, మన ఆషాఢ మాసం జరిగే పండగ ఇది. దీని సందర్భంగా పంటలు సమృద్ధిగా పండేసి రైతులు అన్నదాత సుఖ సంతోషంగా ఉండాలనేసి దీని కాన్సెప్ట్. అందులో భాగంగా ఈ పండగ జరుపుకోవడం అందరికీ ఆనందదాయకంగా ఉందని తెలుపుతూ మరొకసారి బోనాల పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ ధన్యవాదములు.
ఈరోజు బోనాల పండుగ సాలూర గ్రామంలో చాలా సంతోషంగా నిర్వహించడం జరిగింది. మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ బోనాల పండుగ ప్రత్యేకమైన పండుగ ఏర్పాటు చేయడం జరిగింది. మన గ్రామ పోలీస్ పటేల్ అయినటువంటి వెంకట పటేల్ ఆధ్వర్యంలో ఈ బోనాల పండుగలు నిర్వహించడం జరుగుతుంది. కుల మతాలకు అతీతంగా బోనాలు తీసుకొని వచ్చి వెంకట పటేల్ గారి ఇంటి వద్ద నుండి బాజా భజంత్రులతో, పోతురాజు నృత్యాలతో అమ్మవారికి నైవేద్యం సమర్పించి ఆ మహాలక్ష్మి వారికి, ఆ పోచమ్మ వారికి సాలూర గ్రామంలోని ప్రజలు, అదేవిధంగా పాడి పంటలు, వ్యవసాయ రంగంలో అందరూ సకాలంలో వర్షాలు కురవాలని ఆ అమ్మవారిని వేడుకుంటున్నాము. ఈ బోనాల పండుగలో పాల్గొన్నటువంటి సాలూర గ్రామ ప్రజలకు, అదేవిధంగా అక్క చెల్లెలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాము.
అందరికీ సాలూరా గ్రామ ప్రజల వారందరికీ అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. ఇలాగే ప్రతి సంవత్సరం అందరూ ఆడపడుచులు ఇంకా అన్న తమ్ముళ్ళు చెల్లెళ్ళు కలిసి ప్రతిసారి బోనాల పండుగ ఘనంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాము.
మరి ఈరోజు అమ్మవారు అందరిని ఆశీర్వదించి మంచి పాడి పంటలతో.
ఈరోజు సాలూర గ్రామ ప్రజలందరికీ బోనాలు శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరు అక్క చెల్లెలు, అన్నదమ్ములు అందరూ ఎంతో సంతోషంగా జరుపుకుంటున్న పండుగ ఇది. ఎంతో సంబరంగా అందరూ ఈ ఊరు పండుగని ఎంతో ఘనంగా పెద్ద ఎత్తున జరపబోతున్నారు.
మన సాలూర గ్రామ ప్రజలందరికీ, ఇలాంటి యూత్ పిల్లలందరికీ, మరి అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు పేరు పేరున నమస్కారం చేస్తున్నాను. ఈరోజు మా సాలూర మండలంలో చాలా పెద్ద ఎత్తున బోనాల పండుగ జరగడం జరిగింది. ఈ బోనాల పండుగలో ప్రతి ఒక్కరు పాల్గొని యూత్ కానీ, అక్క చెల్లెలు కానీ, మరి అన్నదమ్ములు కానీ, మరి గ్రామ ప్రజలందరూ ఈరోజు పనులన్నీ వదిలేసి ఈరోజు బోనాల పండుగ ఎంతో ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరి వెంకటపటేల్ ఇంటి దగ్గర నుంచి ఇక్కడ బోనాల పండుగ అమ్మవారి దగ్గరికి రావడం జరిగింది. ఆ బోనాల పండుగలో బోనాలు ఈరోజు దగ్గర దగ్గర 170-80 బోనాలు తీయడం జరిగింది. అందరూ ఆడపడుచులు ఎంతో ముచ్చటగా ఇక్కడ రావడం జరిగింది. మరి అలాగే మా సాలూర గ్రామానికి, యూత్కు, పిల్లలందరికీ పాడి పంటలతో, అష్టైశ్వర్యాలతో ఈ అమ్మవారు ఆశీర్వదించి మాకందరికీ ఈ గ్రామానికి బాగుండాలని చెప్పేసి అమ్మవారిని ఎల్లప్పుడూ కోరుకుంటూ, ఇలాగే మా యూత్ పిల్లలందరూ అమ్మవారి దయ వల్ల మంచి చదువుకొని మంచి ఉద్యోగులు చేయాలని చెప్పేసి ఈ సాలూరు తరఫు నుండి నేను అమ్మవారిని వేడుకుంటున్నాను.
కోటి దేవతల కొలువురా, సప్తారుషుల పూజరా, కోటి దేవతల కొలువురా.
కోటి దేవతల కొలువురా.